ప్యూర్ వెజిటేరియన్స్ తినాలనుకుంటే మాత్రము ఇలా పనసకాయ బిర్యానీ చాలా అద్భుతమైన రుచిగా ఉంటుంది. చూడటానికి ఎవరైనా అనుకుంటారు ఇది నాన్ వెజ్ ఏమో అని, కానీ పనసకాయ బిర్యానీ హెవీగా కూడా ఉండదు, చాలా అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. ఇది చూస్తేనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు లేటు, మీరు కూడా చేసి చూడండి. ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ వదలరు. హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi, VL my home. Welcome back to our channel. బిర్యానీలో రకరకాల బిర్యానీలు, ఎవరికి ఇష్టమైన బిర్యానీ వాళ్ళు వండుకుంటారు కదా. ఈరోజు పనసకాయ బిర్యానీ వండాము. ఇలా లేతగా విత్తనాలు ముదరకుండా ఉన్న పనసకాయని ముక్కలుగా కట్ చేయించుకొని తెచ్చుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ పనసకాయ ముక్కలు తెచ్చుకున్నాను. వీటిని వాటర్ వేసి కడిగి ఒకసారి వంపేసి ఒక మీడియం చిన్న గ్లాసుడు వాటర్ వేసేసి ఇందులోనే ఒక స్పూను సాల్ట్, కొద్దిగా పసుపు వేసి కలిపి మూత పెట్టేయాలి. దీన్ని కుక్కర్లో ఒక 2 విజిల్స్ తీసుకుంటే సరిపోతుంది. ఉడికించిన పనసకాయ ముక్కలకు పట్టించి ఊరించటం కోసం కాసేపు నానబెట్టడం కోసం ఉప్పు, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇలా కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ రెడీ చేసుకున్నాను. వాటిని ఇంతలోకి ఒక గ్లాసున్నర బాస్మతి రైస్ కడిగి నానబెట్టేసుకున్నాను. ఇలా మనం అరగంట ముందు బియ్యం నానబెట్టేసుకుంటే అన్నం పొడి పొడిగా ఉంటుంది. సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలపాలి. ఫుల్గా మంట పెట్టేసి కలుపుతూ ఉండాలి. ఈ ఊరబెట్టడం కోసం ముక్కల్ని తీసేయాలి. కుక్కర్లోంచి 2 విజిల్స్ తీసిన ముక్కల్ని మనం ఇలా వేయించుకోవాలి. ఫస్ట్ ఇలా కదిలించకుండా ఇలాగే వేసి వేయించుకోవాలి.
కదిలించకుండా జస్ట్ అట్లనే ఉంచుతున్నా. లాస్ట్కి కలుపుతా ఎక్కువ.
ఇలా కలుపుతూ ఉంటే గోల్డెన్ కలర్ వస్తాయి ఉల్లిపాయలు. అప్పుడు తీసుకోవాలి. మరి మాడినట్టుగా కాకుండా ఉండాలంటే కలుపుతూ ఉండాలి. చూసి కలరు కొంచెం కలర్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఉంచి తీసేసుకోవాలి ఆయిల్లోంచి. ముందుగా రెడీ చేసుకున్న వాటిలోనే మసాలాలో పెరుగు వేసి ఇలా వేయించిన ఉల్లిపాయలు కూడా గోల్డెన్ కలర్ వచ్చినవి వేసుకొని 2 స్పూన్ల పెరుగు వేసుకున్నాను.
సరేనా?
తీసిన పనసకాయ ముక్కలు కూడా ఉడికించిన పనసకాయ ముక్కలు నీళ్లు తీసి ఇలా వేసేసి కలుపుకొని మానిటర్ చేసుకోవాలి. ఇలా మొత్తం మసాలా పట్టించుకుంటే ఒక 15 నిమిషాలు అలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అప్పుడు చక్కగా ఊరిపోతుంది. లేదంటే బయట పెడితే నీరు నీరు అవుతుంది కదా, అందుకని వీటిని కాసేపు అలా పక్కన ఉంచాలి ఒక 15 మినిట్స్.
కొంచెం నూనె కూడా వేస్తారు. మనం మిగిలింది ఏంటంటే దాంట్లో వేసేద్దాము. ఆనియన్ది నూనె బాగుంటుంది. ఇది వేయించిన నూనె అయితేనే దాని ఫ్లేవర్స్ అందులో పోతాయి కదా, ఆనియన్ అదంతా, అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఆనియన్ ఆయిల్లోకి వెళ్ళిపోతుంది టేస్ట్. అందుకే ఫ్రెష్ నూనె తీసుకొని ఉల్లిగడ్డ వేయించి ఆ తర్వాత ముక్కలు వేయించినా కానీ ఆ ముక్కలకు కూడా ఆనియన్ ఫ్లేవర్ పడుతుంది అనమాట. అట్లా ఇందులోకి ఒక
మూత పెట్టి ఒక పావు గంట సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. అప్పుడైతే ఫ్లేవర్ అంతా ముక్కలకు వచ్చేస్తుంది. స్టవ్ పైన మందపాటి వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకొని ఇలా దాంట్లో పొయ్యి మీద పెట్టేసి కొద్దిగా నూనె వేసుకోవాలి.
ఇదేమో.
వేయించిన నూనె, ఉల్లిపాయలు వేయించిన నూనె వేసుకుంటే సరిపోతుంది కొద్దిగా. ఇంకోవైపు స్టవ్ పైన నీళ్లు పెట్టేసి ఇలా బాస్మతి రైస్ కోసము ఉడికించుకోవటం కోసం నీళ్లు పెట్టాలి. జీడిపప్పు వేయించుకోవటం కోసం ఇలా నెయ్యి వేసి వేయించుకున్నాను జీడిపప్పుని. ఇలా వేయించుకున్న జీడిపప్పుని దోరగా తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ముక్కలు ఊరబెట్టిన ముక్కలు డీప్ ఫ్రిడ్జ్లోంచి తీసేసి పనసకాయ ముక్కల్ని పక్కకు పెట్టేసి పొయ్యి మీద పెట్టుకున్న నూనెలో కొద్దిగా నూనె వేడైన తర్వాత ఈ ముక్కలు ఒక్కొక్కటి వేసుకోవాలి. ఒకవైపు నీళ్ళలో బియ్యం ఉడికించడం కోసం లవంగా, చెక్క, అనాస పువ్వు అవన్నీ వేసుకుంటున్నాను. బిర్యానీ ఆకు, సాజీరా. ఇదే నీళ్ళల్లో మనం బియ్యం ఉడికించుకునేటప్పుడు ఇవన్నీ వేసేయాలి. బిర్యానీ ఆకు కూడా వేస్తున్నాను. ఉప్పు కూడా ఒక స్పూన్ వేసి కొద్దిగా ఆయిల్ వేసేసి మరిగిన తర్వాత మరిగించుకోవాలి నీళ్ళు. నీళ్ళు మరిగిన తర్వాత బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు ఒకవైపు ఫ్రిడ్జ్లో తీసిన పనసకాయ ముక్కలు ఇలా పావుగంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచితే ఈ ఫ్లేవర్ అంతా ముక్కలకు వచ్చేస్తుంది కదా. వీటిని ఇప్పుడు ఈ బౌల్లో మొత్తం అడుగున వేసుకోవాలి. ఇలా వేసుకొని వెడల్పుగా పరుచుకోవాలి. అప్పుడు అవి మొత్తం నూనెలో మగ్గుతాయి. మధ్య మధ్యలో ఇలా కలిపేసి మూత పెట్టాలి. పనసకాయ ముక్కలు ఇప్పుడు ఫ్రై అవుతాయి చక్కగా ఇందులోనే. అప్పుడు ఈ మసాలా ఫ్లేవర్ అంతా ముక్కలకి పట్టేసి దమ్ బిర్యానీ కోసం మనము అన్నం వండుకుంటున్నాం కదా, ఆ అన్నం అనేది ఉడికేసరికి ఇవన్నీ మొత్తం నూనెలో ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా మంట తక్కువ పెట్టి చేసుకోవాలి ముక్కల్ని. ఒకవైపు బియ్యం ఇందులో వేసేసి మరిగించుకోవాలి. ఒక 70% ఇలా ఉడికించుకోవాలి ఇందులో. ఇంకొక దాంట్లో జీడిపప్పు వేయించి తీసిన నెయ్యిలోనే కొద్దిగా పాలు వేసి కేసరి కలర్ వేసుకుంటున్నాను. బిర్యానీలో ఈ కేసరి కలర్ కూడా పైన వేస్తే చాలా బాగుంటుంది కదా. ఆ పాలని వేడి చేసుకొని నెయ్యి పాలు కలిపి బిర్యానీ కలర్ కూడా, కేసరి కలర్ కూడా ఒకవైపు వేడి చేసుకుంటున్నాను. ఇది నీళ్లు మరిగిపోయాయి. ఇప్పుడు ఇందులోనే బాస్మతి రైస్ వేసుకుంటున్నాను. బాస్మతి రైస్ నానబెట్టిన తర్వాత నీళ్లు తీసేసి ఇలా మరిగిన నీళ్ళల్లో వేస్తే ఉడికించుకుంటే సరిపోతుంది.
అట్లా మనం కలుపుకోవడం, మళ్ళీ మూత పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు అది అవుతుంది అన్నం. అన్నం కాగానే దీన్ని తీసేసుకోవచ్చు అంతే. మీకు వస్తుందా?
వస్తుంది.
నోరు ఊరేటట్టుగా వాసన వస్తుంది. దమ్ బిర్యానీ బాగుంటుందమ్మా అసలుకి.
అవును అవును.
పాలు కలరు కొద్దిగా నెయ్యి వేసి ఇంకా మళ్ళీ నువ్వు విడివిడిగా ఎక్కడ ఒక చుక్క దగ్గర చుట్టూ 60-70% ఉడికిపోవాలన్నమాట.
అదే అదే.
ఇది 50% ఉడికినట్టు, ఇంకొక 10% ఉడకాలి.
ఆహా! ఎట్లా వంపుతావా? వార్చేస్తావా? ఆ! తీసేస్తావా?
దీంతో తీసేస్తా.
హుహు.
ఇది ఇంకొకసారి కలిపేసి మళ్ళీ పీసెస్ అన్నీ ఎక్కడికక్కడ లెవెల్గా చేసి ఉంచేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి పీస్ కింద అనుకోవాలన్నమాట.
హ్మ్.
దమ్లో ఏంటంటే ఒకదాని మీద ఒకటి ఉండకూడదు, బాగుండదు అనమాట.
హుహు.
ఇట్లా లెవెల్గా ఉన్నాయి. దీని మీద బియ్యం వేసి ఇప్పుడు
హుహు.
బియ్యం ఎట్లా అంటే అంత అస్సలు నీళ్ళు రాకుండా
హ్మ్.
ఇట్లా దాన్ని కవర్ చేసుకుంటూ రావాలి.
హుహు.
ఒక లేయర్ కింద. ఉడికిన తర్వాత ఏముండదు, తినడమే ఇంకా ఏముండదు.
అంతేనా? హ్మ్.
ఇప్పుడు దీని మీద ఈ వేడి చేసిన పాలు, కేసరి రంగు, నెయ్యి, ఉల్లిగడ్డ, కాజుని ఎక్కువ వేసుకున్నావు కదా.
హ్మ్. <chuckles>
సో దీని మీద
హ్మ్. ఏం పెడతావు?
నీళ్ళ గిన్నె పెడతా.
హ్మ్.
ఫస్ట్ ఇది సెట్ చేసి
హ్మ్.
అదే దీన్ని కరెక్ట్గా ఉండాలన్నమాట ప్లేటు, లేకపోతే అది
హ్మ్.
కరెక్ట్గా ఉంది, ఎక్కడ ఓపెన్ లేదు. అంతే. లాస్ట్లో ఓకేనా? 10 మినిట్స్ కదా. అలారం పెట్టేసి ఇంకా మళ్ళీ ఆలోచించేది.
'Cause you were mine. Because you were mine. One day next to me, what I got is memories. You brought out the best in me. Because you were mine. Because you were mine. One day next to me, what I got is memories. You brought out the best in me. One day next to me, what I got.